నేను విడదీయడానికి చూస్తున్నాను, దాంట్లో నీ హెల్ప్ కావాలి.
ఏం పాపం, కోడలు కట్నం తేలేదా?
ఇదిగో, నేను ఫ్రెండ్స్ అన్నాను కదా అని నువ్వు నోటికి ఏదో వస్తే అది మాట్లాడేకు. నేను చెప్పింది చేస్తావా లేదా?
హ్మ్, ఈవిడ కాల్ చేసినప్పుడే ఇలాంటిది ఏదో ఒకటి ఉంటుందని ఊహించాను. హ్మ్, చెప్పండి, ఏం తగలెడదాం?
కాపురం కాపురం తగలెడదాం.
మనం అందులో ఎక్స్పర్ట్స్ కదా, మీరే చెప్పండి సలహా కూడా.
అది ఇప్పుడు దారిలోకి వచ్చావు, జాగ్రత్తగా విను. సూర్యమేనా వాకింగ్కి వెళ్ళారు.
మరి ఎంత టైం అయినా రాలేదేంటి ఇంకా?
బెడ్రూమ్ డోర్కి అడ్డుగా కుర్చీ వేసి కూర్చుంటున్నానని, ఇద్దరు మాట్లాడుకోవడానికి బాగుంటుందని పార్క్కి వెళ్ళిపోయారు. పార్క్కి వెళ్ళి అక్కడే ఎక్కువ గడుపుతున్నారు.
తెలివిలో అమ్మని మించిన కొడుకు అన్నమాట. సరే, ఇప్పుడు ఏం చేద్దాం?
మన ఇద్దరం పార్క్కి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి వాళ్ళిద్దరినీ కలవకుండా చెయ్యాలి.
రండైతే మనం పార్క్కి వెళ్ళి వాళ్ళ వెనకాల నక్కి నక్కి వాళ్ళు కలిసి ఉన్నారనుకో, డిస్టర్బ్ చేసి మరీ ఎడగొట్టేద్దాం.
ఇప్పుడు నా ఫ్రెండ్ అనిపించుకున్నావు, కాకపోతే ఇప్పుడు మనం పార్క్కి వెళ్ళకూడదు.
అదేంటి?
వాళ్ళు వెళ్ళి చాలాసేపు అయింది కదా, ఇప్పుడు వచ్చేస్తారు. పార్క్కి రేపు వెళ్దాం, ఇప్పుడు ఇంట్లోనే ఏదోటి చేసి విడగొట్టేద్దాం.
ముందే ఏం చేద్దాం చెప్పండి.
ఈ వీధిలో నా తర్వాత ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు నీకే కదా వస్తాయి.
సరే, ఆలోచిద్దాం రండి.